ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల పత్రి మేడానికి నా ఆత్మ ప్రణామాలు. నా పేరు అరుణ్ కుమారి, మాది దర్శి, ప్రకాశం జిల్లా. నేను రెండు వేల పదిహేడులో ధ్యానానికి వచ్చాను. అది కూడా ఎలా వచ్చానంటే, మాది మా ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి గుడి ఉండేది. అక్కడ మా ఇంటి దగ్గర లక్ష్మీ మేడము ధ్యాన క్లాసులు పెట్టిస్తున్నాను. అంతకుముందు రెండు మూడు సార్లు నుంచి చెప్తుంది, ఇట్లా ధ్యానం పిరమిడ్ ధ్యానం గురించి సారోళ్ళు క్లాసులు చెప్పడానికి వస్తున్నాడు అరుణ, రా విందు అంది. ఆమె చెప్పినప్పుడు నాకు ఎందుకో పోవాలనిపించలేదు, ఏముందిలే అంది. మళ్ళీ పాపం అప్పటికి మూడు నాలుగు సార్లు వచ్చి చెప్పింది. మళ్ళీ ఓ రోజు వచ్చి చెప్పింది. అప్పుడు అప్పుడు ఏంటంటే మా రెండో అబ్బాయి సిఏ ఐపీసీసీకి ప్రిపేర్ అవుతున్నాడు. చదువుకోవాలి, చదువుకోవాలంటే టీవీ పెట్టడానికి లేదు. ఇంకా సర్లే ఇక్కడ ఊరిక ఖాళీ కూర్చునే బదులు లక్ష్మి చెప్పింది కదా, సరే వెళ్దాంలే గుళ్ళో గుడి దగ్గర, మా గుడి దగ్గర ఆంజనేయ స్వామి గుడి దగ్గర వెళ్ళాం. వెళ్ళి సర్లే మేడం చెప్పింది కదా వెళ్ళి విందామని చెప్పి వెళ్ళాను. ఆ రోజు వచ్చేసి ఆదినారాయణ సార్ అని క్లాస్ చెప్తున్నాడు. ఆయన చెప్తున్నాడు, అన్నీ వింటూ ఉన్నాను. ఆయన ఏమన్నాడంటే, ధ్యానం అంటే ఏం లేదమ్మా, కళ్ళు మూసుకొని శ్వాసను గమనించడమే. ఈ శ్వాసను గమ ఈ ధ్యానం చేయడం వల్ల ధ్యానం సర్వరోగ నివారణి, సకల భోగ కాని, సత్యజ్ఞాన ప్రసాదిని అని చెప్పాడు. అన్నీ వింటూనే ఉన్నాను, చెప్తూనే ఉన్నాడు. సారు ఏమన్నాడంటే ఒక మా ఒక మాట అన్నాడు, మనకు మనకున్న వాటిలో మహాభాగ్యమైంది ఏంది అన్నారు. అందరం ఆరోగ్యమే మహాభాగ్యం సార్ అని చెప్పాము. అది మహాభాగ్యం కలిగి ఉన్న వాళ్ళు ఎవరు చెప్పండి అన్నాడు. అంటే అప్పుడు లక్ష్మి చెయ్యెత్తింది. అంతమంది ఇరవై ముప్పై మంది ఉన్నా కూడా ఎవరైనా చెయ్యెత్తలా, తను చెయ్యెత్తింది. అంటే తను ఎనిమిదేళ్ల నుంచి ధ్యానం చేస్తుంది. తను చెయ్యెత్తిందంటే తను మహాభాగ్యం పొందినట్టే కదా. ఇప్పుడు మనం ఇప్పుడు నాకు కొంచెం మోకాలు నొప్పులు ఉండేవి. సారు ఆ మాట అన్నప్పుడు నాకు అప్పుడు తను చెయ్యెత్తినప్పుడు అనిపించింది, తను అనుభవించగలిగింది, మనం కూడా మనకు ఆరోగ్యాన్ని తెచ్చుకోవచ్చు కదా అనిపించింది అనిపించింది సరేని వింటున్నా సార్ క్లాసు. ఆయన సార్ ఇంకో మాట కూడా చెప్పాడు, అమ్మ దీనికి మీరు ఏమీ చేయాల్సిన పని లేదు, మీరు టీవీ చూసే టైము, ఇంటి దగ్గర వాళ్ళతో మాట్లాడే టైము, అన్ని టయాలు తగ్గించుకొని కొంచెం సేపు మీకోసం మీరు ధ్యానం చేయండి. మీకు ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు కాదు ముప్పై నాలుగు గంటలు ఉన్నా ఎంత ఉన్నా మీకు టైము టీవీ చూడడంతోనూ పక్కన వాళ్ళతో మాట్లాడడంతోనూ ఏదో ఒక పనికిరాని వాటితో సరిపోతూనే ఉంటుంది. మీ మీకోసం మీరు మీరు ఇది చేసుకోగలిగింది ఇది ఒకటే. మీ వయసు ఎంత ఉంటుందో అన్ని అన్ని నిమిషాలు రోజుకు రెండు సార్లు చేయండి. చేస్తే మీకు మీకు ఏ ఏ ప్రాబ్లం ఉంటే, ఇప్పుడు మీరు ఆరోగ్యం బాగాలేదనుకున్నారు, అది వస్తుంది, అన్నీ వస్తుంది. ఇప్పుడు మీ ఇప్పుడు మీరు ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తే మోక్షం వస్తుంది. ఇప్పుడు ధ్యానం చేయడం వల్ల జ్ఞానం వస్తుంది. ఇప్పుడు మనం మన ఇప్పుడు ఆ జ్ఞానం వస్తేనే మోక్షం వస్తుంది. ఇప్పుడు మనకు అప్పుడు అది ఒక్కటే మనం మనం వెళ్ళేటప్పుడు మనం వెళ్ళ తీసుకో వెళ్ళగలిగేది అదొక్కటే, ఆ జ్ఞానం ఒక్కటే, మోక్షం ఒకటే. అందుకని ఆ మా సారు మీరు ఖాళీ కూర్చున్న టైము, మీరు మాట్లాడే టైము, టీవీ చూసే టైం కొంచెం తగ్గించుకోండి, కొంచెం టైం మీకోసం మీరు స్పెండ్ చేయండి అని చెప్పాడు. ఆ మాట నాకు బాగా నచ్చింది ఆ సార్ చెప్పాడు. అప్పటి నుంచి సరే అని ఇంక మాకు ప్రతి ఆదివారం ఆదివారం క్లాసులు జరుగుతాయి. ప్రతిరోజు డైలీ త్రీ టు ఫోర్ అందరం కలిసి ధ్యానం చేసుకుంటాం. అలా జరిగిపోతూనే ఉంది. సారు ఆదివారం ఆదివారం సారు వాళ్ళని పిలుస్తూనే ఉంటాము. సారు వాళ్ళు వచ్చి క్లాసులు చెప్తుంటారు. మేము ఇక్కడ నలుగురు ఐదు గ్రూప్లా ఉన్నాం. సారు వాళ్ళు వచ్చినప్పుడు ఏ అందరం రిసీవ్ చేసుకోవడము, మాట్లాడడము, చేయడము అందరం అట్లా జరిగిపోతుంది. శాకాహార ర్యాలీ కూడా బాగా చేస్తూనే ఉంటాము. శాకాహారి ర్యాలీ చేసేటప్పుడు కూడా ముందు మైక్ ఇచ్చి చెప్పమంటారు. చెప్పమన్నప్పుడు ఊర్లో తిరుగుతుంటాం కదా, అంత ఊర్లో అందరు తెలిసిన వాళ్ళు, సిగ్గు అనిపిస్తుంది, వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు చెప్తుంటే అనిపిస్తుంది. కానీ వాళ్ళు మనం చేసేది తప్పు కాదు, తప్పు కానప్పుడు మనం వాళ్ళకి భయపడాల్సిన పనే ఉంది అని ధైర్యం కూడా తెచ్చుకోగలిగినాం ఇప్పుడు ధ్యానంలోకి వచ్చాక. ఈ ధ్యానంలోకి వచ్చాక ధ్యానం చేస్తున్న కొద్దీ మా మనసు ముందు ప్రశాంతంగా ఉంటుంది. ఎవరు ఏదన్నా అన్నా కూడా మనం వదిలేసుకుంటాం. నేను ధ్యానానికి రాకముందు నాకు అమ్మలేదు, అమ్మ రెండో అమ్మ, నాన్న ఉన్నాడు. కానీ అమ్మ అన్న రెండో అమ్మ అన్నప్పుడు ఆమె ఎప్పుడైనా సరిగ్గా చూడదు, అన్నీ తెలుసు. అప్పుడు ఏందోలే నా జీవితం ఇంతే, నేను ఇట్నే రాసింది, నా బతికింతే అను అనుకునేదాన్ని నేను. ఇప్పుడు ఇక్కడ నాకు పెళ్ళయ్యాక మా ఆయన వాళ్ళు ముగ్గురు, మా మధ్య రెండో బావ అక్కగా ఇద్దరు చనిపోయారు. వాళ్ళకు ఒక అమ్మాయి ఉండేది, తను మా ఇంటి పక్కనే ఉండేది. మా అత్తయ్య మా మాయ ఉండేవాళ్ళు. చూస్తుంటా తను కూడా నేను చూస్తుంటా, ఎందుకంటే నేను తల్లి లేని పిల్లను కదా అని తనను కూడా చూస్తున్నంట. కాకపోతే నాకు అప్పుడు కొంచెము మనసులో అర అనేది ఉండేది. ఏదన్నా మా పిల్లలు వచ్చినప్పుడు మా పిల్లలకు పెట్టేదాన్ని తనకు పెట్టేదాన్ని కాదు, చెప్తున్నా నేను వాస్తవం, నా ఉన్న ఉన్న రీజన్ నేను చెప్తున్నా. అప్పుడు ధ్యానానికి రాకముందు పక్కన దాచిపెట్టేదాన్ని. ధ్యానంలోకి వచ్చాక నాకు ఆ మార్పు తెలిసింది. ఎవరైనా అంత మన పిల్లలే కదా, ముందు మా అమ్మాయి అని నేను అనుకోగలుగుతున్నాను. అనుకొని ఇప్పుడు నా ఇప్పుడు నేను నా మనసులో ఎటువంటి తేడా లేకుండా చెప్పగలుగుతున్నాను. నా కూతురని నేను చేయగ చేయగలుగుతున్నాను. అదంతా ఎందుకు ధ్యానంలో రావటం వల్లే కదా. నాకు అసలు ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కూడా నాకెంతో ఉద్వేగంగా ఉంది. అంత ఇదంతా బ్రహ్మర్షి పితామహ ఇచ్చిన ధ్యానం వల్లే నాకు కలిగింది. ఎంతో బాగుంటుంది అసలు మాన మానసిక ప్రశాంతతగానే ఏదైనా. తనకి ఈ మధ్య పెళ్లి జరిగింది. పెళ్లి జరిగిన మా అమ్మాయి పెళ్ళి ఎంతో నే నేను మా అమ్మాయి పెళ్ళికి నేను ఎట్ట చేసి నేను మొత్తం అలాగే చేశాను, తనకు మొత్తంగా చేశాను. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు మా అమ్మాయి ప్రెగ్నెంట్, ఇప్పుడు ఆరో నెల. ఏదైనా సరే చిన్నదైనా పెద్దదైనా సరే చిన్నమ్మ అని చెప్పి ఫోన్ చేసి అడిగిద్ది. ఏదన్నా మనం మనసులో ఏదన్నా ఉండనియండి, మనకు బయటకు వచ్చినప్పుడు ఆ తేడా అనేది లేకుండా మనం చేయగలుగుతాం. ముందు ఈ ధ్యానం అనేది ఎవరికైనా ప్రతి ఒక్కరికి కావాల్సిందే, ప్రతి ఒక్కరు చేయాల్సిందే. మనము మన కోసం మనం వెళ్ళేటప్పుడు మనం తీసుకోబోయేది ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం వల్ల మనం ప్రతి ఒక్క మనిషిని మారుతామండి ఖచ్చితంగా. ఎవరైనా, నేను మారాను, ఎవరైనా మారుతారు, అది ఖచ్చితంగా జరిగే పని ఎవరైనా సరే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేసుకుందాము. మన కోసం మనం ఒక రెండు గంటలు కేటాయించుకుందాము. మొన్న కడతాలు రెండు రెండు వేల పంతొమ్మిదిలో కడతాలు కూడా వెళ్ళాం. అది వెళ్తే సారు వాళ్ళ అసలు అక్కడ వాతావరణానికి కొండల్లో ఉంటుంది కదా, అసలు వాతావరణం చలికి అసలు ఒళ్ళంతా ఎలా పగిలిపోయింది. మాకు పిరమిడ్లోనే మాకు దొరికింది సీటు, పిరమిడ్లోనే ఉన్నాము ఆ రెండు రోజులు నైట్లు. అమావాస్య ధ్యానం కూడా మొత్తం మాకు మేము వెళ్ళిన రోజు అమావాస్య వచ్చింది, అమ్మ గ్రహణము అమావాస్య రెండు వచ్చాయి. అప్పుడు ధ్యానం కూడా చేశాము. ఎంతో బాగుంది సారు. అంతమంది కూర్చోబెట్టి సారు వేల మంది కూర్చుంటే అసలు ఎంతమంది అసలు ధ్యాన మహాచక్రానికి ఉదయం పూట అందరు జనాలు కనపడరండి. ఉదయం తెల ప్రాతకాల ధ్యానం అప్పుడు చూస్తే మొత్తం చైర్స్ మొత్తం నిండిపోతాయి.
అసలు ఇంతమంది జనాలు ఎక్కడ ఉన్నారని అప్పుడు అనిపిస్తుంది మనకు. మామూలు అప్పుడు ఎవరికి వాటి తిరుగుతుంటారు చేస్తుంటారు, కానీ అంతమంది జనాలు ఉన్నారని తెలీదు. అసలు అంతమంది జనాలతో మనం చేయడం, సామూహిక ధ్యానం చేయడం అనేది ఎప్పుడో గొప్ప అండి. మనం విడివిడిగా చేసేదంతా తక్కువ, సామూహిక ధ్యానం అనేది ఎంతో గొప్ప. అది ప్రాతకాల ధ్యానం ఇంకా గొప్పదైంది. అందరం ఖచ్చితంగా ధ్యానం చేసేటప్పుడు ఒక్కసారి పిరమిడ్ మాస్టర్ అనే వాళ్ళు ఎవరైనా సరే మా కడతాలు మా ధ్యాన మహాచక్రానికి వెళ్ళి రావాలి. వెళ్ళొస్తేనే మనకు దాని ఒక విలువ తెలుస్తుంది ఎవరైనా సరే. శాకాహార ర్యాలీలు ఎప్పుడు ఎప్పుడూ చేస్తుంటాం మేము. శాకాహార ర్యాలీలు చెప్తున్నాం కదా, మైకు ఇచ్చేటప్పుడు ఫస్ట్లో కొంచెం బెరుకుగా భయపడేవాళ్ళం. ఇప్పుడు అదేం లేదు, భయం లేదు, మనం చేసేది తప్పు కాదు అన్నప్పుడు ఇప్పుడు మనం భయపడకుండా ఏ పనైనా చేయొచ్చు. ఇప్పుడు లాక్డౌన్ వచ్చింది. లాక్డౌన్ వచ్చినప్పుడు పిల్లలందరూ ఇంట్లోనే ఉన్నారు. అప్పుడు ధ్యానం ఫస్ట్ రెండు మూడు నెలలు ధ్యానం ఎక్కువ చే చేయగలిగే దాన్ని కాదు. ఈ మా అబ్బాయి పెద్ద అబ్బాయి ఇంజనీరు, దానికోసం దానికోసం వచ్చి వైఫై పెట్టియాల్సి వచ్చింది. వై మూడు నెలల నుంచి వైఫై పెట్టించాం. వైఫై పెట్టించాక ఇంకా టైం ఇప్పుడు అన్లిమిటెడ్ నెట్ అందుకని చెప్పి అప్పుడు అసలు ధ్యా అప్పటి నుంచి కొంచెం ధ్యానం చేయడం బాగా పెరిగింది. సేతు సారు సేతు క్లాసులు కానీ, పూర్ణాత్మ క్లాసులు కానీ, ఇన్నర్ జర్నీ క్లాసులు కానీ ప్రతి ఒక్క క్లాసు అటెండ్ అవుతున్నాం. సేతు సేతు విజ్ఞానం క్లాసు విన్నప్పుడు అండి నాకు ఎంత మనశ్శాంతి, ఎంత తృప్తిగా ఉందో అసలు తెలుసా అండి. ఆ సార్ వాళ్ళ క్లాసులు సార్ వాళ్ళ క్లాసులు బాలకృష్ణ సార్ వాళ్ళ క్లాసులు చెప్తూ వినేటప్పుడు మనం మనకు తెలియని ఎన్ని విషయాలు తెలుసుకోగలిగాము, ఎంతో మాట్లాడగలిగాం. ఆ సేతు విజ్ఞాన క్లాస్ విన్నప్పుడు అసలు చాలా చాలా మార్పు వచ్చిందండి. అసలు చాలా బాగుంది సేతు విజ్ఞానం సార్. వాళ్ళు సార్ వాళ్ళకి చెప్తారు, మీరు మాకు అన్నీ తెలుసు అనుకుంటారు, మీకు తెలిసింది సముద్రం, సముద్రంలో నీటి చుక్క అంత తెలిసేది, మీరు తెలుసుకోవాల్సింది సముద్రం అంత ఉంది, మీరు మీకు అందరికీ ఏమి తెలిసినా అని లేదు, ప్రతి ఒక్క మాస్టర్ చెప్పింది మనం వినవలెను, వింటేనే మనకు అన్నీ తెలుస్తుంది అని చెప్పాడు. అప్పుడు కూడా సార్ వాళ్ళు ఇప్పుడు కడతాలకి ఇది చేస్తున్నారండి, సౌండ్ ప్రూఫ్, వాటర్ ప్రూఫ్ అవన్నీ చేస్తున్నారని చెప్పి సార్ వాళ్ళు విరాళాలు అడిగారు. అడిగినప్పుడు మేము ఇచ్చాం, ఇచ్చేసాం. అంతవరకు అది అయిపోయింది. ఇప్పుడు ఇన్నర్ జర్నీ క్లాసులు కూడా అటెండ్ అవుతున్నాం. అడిగినప్పుడు మళ్ళీ మొన్న వచ్చేసి సార్ వాళ్ళు మారం శివప్రసాద్ సారు వాళ్ళందరూ వచ్చారు. వచ్చి చే అడిగారు, సార్ అమ్మ మీరు ఇచ్చిందే కాదు, మీరు ఎవరినైనా మీకు తెలిసిన వాళ్ళందరినీ అడిగి ఇప్పించండి, చేపించండి, వాళ్ళు కూడా దాంట్లో ఇప్పుడు మన పిరమిడ్ అంటే మనకు గుడితో సమానమైనది, దాంట్లో మన చేతులు ఇప్పుడు వరకు ఇప్పుడు కట్టేశారు, ఇంక ఇప్పుడు ఇది ఇది అయిపోయినాక ఇంకెవరము ఆ పిరమిడ్లో ఒక్క రూపాయి కూడా కలపలేము. ఇప్పుడు ఎవరైనా ఈ ఇచ్చిన డబ్బులే మనం ఆ పిరమిడ్లో మన మన డబ్బులు కూడా కలుస్తాయి అని చెప్పినప్పుడు నేను అప్పుడే ధ్యానంలో సార్ మళ్ళీ బాలకృష్ణ సార్ మళ్ళీ ధ్యానాన్ని కూర్చోబెట్టారు. అప్పుడు అనుకున్నాను, నేను కట్టా, ఇప్పుడు వసూలు అయినన్ని వసూలు చేస్తా, మళ్ళీ కొంచెం డబ్బులు నేనేసి మళ్ళీ పంపిద్దాము అనుకున్నాను. అది ఇంక మొన్నటి నుంచి నాకు తెలిసిన వాళ్ళందరికీ పిరమిడ్ది సార్ వాళ్ళు క్లిప్పింగ్ పెట్టారు. అది మొత్తం అందరికీ వాట్సాప్ పంపించేసి అది చూపించి ఇలా పిరమిడ్ ఉంది కడతాల్లో మనం మన ఇండియాలో ఫస్ట్ పిరమిడ్ అది, దానికి మనం డబ్బులు ఇస్తే మనం మనకు మన డబ్బులు కూడా కొంచెం కలవాలి, కలిస్తేనే మంచిదని చెప్పి అందరిని అడిగి డబ్బులు కూడా వసూలు చేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు మూడు నెలలు వైఫై పెట్టించుకున్నాక చాలా మాకు నెట్ ఉంది కాబట్టి ఇప్పుడు ఎంతసేపు కూర్చోగలుగుతున్నాను అంటే ఎంతసేపు కూర్చోగలుగుతున్నాను. ఒకరోజు అయితే నైట్ మొత్తం కూర్చున్నా కూర్చున్నా నాకు ఏం అనిపించలేదు. సార్ వాళ్ళు చెప్తుంటారు కదా, వీళ్ళు ఎవరైనా చెప్పుడు క్లాసులు లేనప్పుడు మేము నైట్ నైట్ కూర్చున్నా అంటారు. నైట్ నైట్ ఎట్లా కూర్చుంటారు వీళ్ళు, ఎలా కూర్చుంటారు అసలు, ఎలా చేస్తారు, మరుసటి రోజు ఎట్లా లెగుస్తారు అనుకున్నా అని అనుకున్నా నేను అనుకున్నాను. కానీ నేను మామూలుగా నేను నెలకు ఒకసారి వచ్చేసి నెలకోసారి వచ్చేసి మొత్తము ఉపవాసం ఉంటా అండి. అంటే ఓన్లీ వాటరే, ఇంకేం తాగను. అట్లా ఓన్లీ వాటర్తోనే ఉంటా. అలా ఉన్నప్పుడు ఒక ఒక రోజు ఉన్నా, అలాగే ఉన్నప్పుడు ఆ రోజు మొత్తం ఏం తినలేదు, ఊరికి ఇంట్లో మన మన పని మొత్తం మనకు జరిగిపోతూనే ఉంటుంది. ఆ రోజు ఉన్నాను నా నైట్, ఆ రోజు మరుసటి రోజు కూడా నైట్ మొత్తం ధ్యానం చేశా. కానీ మరుసటి రోజు ఉదయం లెగిస్తే అండి అసలు నాకు ఏమి నీరసం కానీ ఏమి లేదు. రోజు ఎలా పని చేయగలుగుతున్నానో అలా పని పని చేసుకున్నాను. మామూలుగా వచ్చేసి కూడా ఒక రోజు మొత్తం ఉపవాసం ఉంటే మరుసటి రోజు ఉదయం తినే టైంకి వచ్చేసి కాళ్ళు వణికిపోయాయి తినేటప్పుడు. కానీ అప్పుడు అసలు ఏమనిపించలేదు. అప్పుడు అనిపించింది వీళ్ళు మాస్టర్స్ చెప్పేది కరెక్టే, వాళ్ళు దాంట్లో ఉంది, అది నేను అనుభవించాను. అనుభవించాకే నాకు ఇంకా బాగా తెలిసింది దీంట్లో ఉంది, ఖచ్చితంగా చేయాలని. ఇప్పుడు చేస్తున్నానండి రోజుకు మూడు గంటలు, తెల్ల night ten to one compulsory daily మూడు గంటలు చేస్తున్నాను. మధ్యాహ్నం రెండు గంటలు, ఉదయం ఇన్నర్ జర్నీ క్లాస్ అటెండ్ అవుతున్నాను, ఆ క్లాసులు వింటున్నాను. అసలు ఎంతో మానసిక ప్రశాంతత అన్నిటికీ కానీ అన్ అంతగా బాగుంటుందండి మనం ధ్యానం చేస్తే. ధ్యా దీనికోసం మనం ఎవరమైనా సరే ఎంత నేను అనుకున్నాను ఈ ధ్యానాన్ని నా జీవితం ఉన్నంత వరకు వదిలిపెట్టకూడదు, ఎప్పుడైనా సరే ఏదైనా సరే చేతనైతే ఎక్కువ చేయాలి, ఒక రో ఒక గంట అయినా రెండు గంటలైనా చేయాలని నేను నిశ్చయించుకున్నాను. ఎంత మాన ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు నేను ఏదైనా ఉండి, ఇప్పుడు మాది కిరాణా షాప్ అండి, షాప్ అయినా ఇంతకుముందు అమ్ముతాం, వ్యాపారం చేస్తాం, చేయమని చెప్పట్లేదు. సార్ వాళ్ళు చెప్పిన వీళ్ళు క్లాసులు విని మనది పుస్తకాలు చదివి క్లాసులు విన్నాక ధర్మ ఇంతకుముందు అనేవాళ్ళు పెద్దవాళ్ళు ధర్మో రక్షిత రక్షితగా అంటారు. అంటే మనకు దాని విష విషయం తెలిసేది కాబట్టి ఏంటంటే ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుందని చెబుతారు. అప్పుడు ఆ చెప్పినప్పుడు ఆ మాట విన్నప్పుడు ఏందోలే అనుకున్నా. ఇప్పుడు వాళ్ళు చెప్పి ఏదైనా చెప్తే సరే వాళ్ళు చెప్పారు మనం పాటించాలని చెప్పేసి ఈ మధ్య పాటిస్తున్నా. ఏదైనా వ్యా చేస్తున్నా కూడా న్యాయంగా మనం పది రూపాయలు తీసుకుంటే రూపాయి రెండు రూపాయలు లాభం తీసుకుని చేయాలి. చిన్నపిల్లలు వస్తారండి, వాళ్ళకి ఎంత తీసుకున్నా తెలీదు, ఇంతకుముందు చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు వాళ్ళ పిల్లలైనా సరే ఖచ్చితంగా సత్యంగా ధర్మంగా చేయాలని నేను పాటించుకున్నాను. ఓసారి అలాగే ఒకరికి సరుకులు ఇచ్చి పంపించాను, నేను రేట్లు తేడా వేసా. వేస్తాక అబ్బాయి పోయాక చూసుకున్నామా నేను తక్కువ వేసా రేట్ అని. ఆ అబ్బాయి పిల్లి మళ్ళీ మా సాయంత్రం కనపడితే అబ్బాయి చెప్పా, అరే ఇట్లా డబ్బులు తక్కువ రేటే తక్కువ వేసా అంటే సరేలే అంటే అని చెప్పి నేనే తెచ్చిస్తానంటే తెచ్చాను. నేను ఉదయం ఏమనుకున్నా, నేను ఆ అబ్బాయి కరెక్ట్గా ఇచ్చా, నా డబ్బులు ఎట్లయినా నాకు వస్తాయి నాకే అని నాకు ఫస్టే నమ్మకం ఉంది. నేను అనుకున్నదే జరిగింది. నాకు అప్పుడు అనిపించింది ఏదైనా మనం కరెక్ట్గా ఉంటే ధర్మ అది కూడా మన కరెక్ట్ ప్రకృతి కూడా సహకరిస్తుంది అని చెప్పి నాకు అనిపించింది. పిరమిడ్ మెడిటేషన్ చాలా ఇప్పుడు మే sir daily day by day వచ్చేసి సార్ క్లాస్ చెప్తుంటాడు, ఆ క్లాసులన్నీ వింటూనే ఉంటాం. మేడం గారు వచ్చి స్వర్ణబాలం బత్రి మేడం వచ్చి స్వర్ణామృతం అని చెప్తుంటుంది. తన ఫస్ట్ చిన్నప్పటి నుంచి అనుభవాలన్నీ చెప్తుంటుంది మేడం వచ్చేసి. అవి అసలు మేడము డేట్లు మనుషులు అన్నీ గుర్తుపెట్టుకుని చెప్తుంది. అసలు ఆమెకి ఎలా గుర్తుంది అని అనిపిస్తుంది. అసలు అన్ని అన్ని అంత ఎవరికి గుర్తుండదండి. ఇప్పుడు అంత వయసు వచ్చాక, అప్పుడు చిన్నప్పుడు మేడం ఉన్నప్పుడు వాళ్ళ పిల్లల్ని ఒక ఒక బాబు పుట్టి ఒక ప్రెగ్నెన్సీ పోయిందని చెప్పి అదని చెప్పి ఇదని చెప్పి ఎన్నో చెప్తుంటుంది మేడం. చెప్పినప్పుడు అమ్మ ఇంత వీళ్ళకి ఎట్లా గుర్తుంటుంది అసలు అనిపిస్తుంది. ప్రేమ్నాథ్ సార్ క్లాసులు ఉంటాయండి, అసలు ఎంత బాగుంటుంది ఆ సార్ చెప్పే క్లాసులు. ఒక్కొక్కటి ఎవరమైనా వినాలి, వింటే కూడా సార్ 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 చెప్పే క్లాసు ఇప్పుడు వింటే మనం సగం మారిపోతాం. ఎవరమైనా సరే ప్రతి ఒక్క మనిషి అనేది ధ్యానం అని చేయాలి, ధ్యానం చేసి జ్ఞానాన్ని పొందాలి, జ్ఞానం ద్వారా మోక్షం పొందాలి ఎవరమైనా సరే. ఇప్పుడు ఇప్పుడు ఎంత ఎంతమందో గురువులు ఉన్నారండి. గురువులు ఉన్నా కూడా ఏ గురువు దగ్గరికి మనం వెళ్ళలేము, చేయలేము. కానీ పత్రిజీ సార్ దగ్గరికి కూడా వెళ్ళి వెళ్ళి ఆయన షేక్ హ్యాండ్ ఇస్తే ఎంతో మనస్తృప్తిగా ఉంటుంది. సార్కి షేక్ హ్యాండ్ ఇస్తే ఆ సార్ని చూస్తుంటే అనిపిస్తుందండి, అసలు ఎవరన్నా పక్కన వాళ్ళ అనుభవాలు చెబుతుంటే సారు ఎలా చూస్తుంటే ఇలా చూస్తుంటే అంటే ఏ ఆయనకి ఏమీ తెలీదు, వాళ్ళు చెప్తుంటే నేను విన్నాను అన్నట్టు చూస్తుంటాడు. ఆ సార్ని చూస్తే మనకు అప్పుడు అనిపిస్తుంది చిన్న పిల్లవాళ్ళలాగా అనిపిస్తుంది సారు, అలా ఆ చూపు అలా అర్థమవుతుంది. ఇప్పుడు మనకు ఏ సొసైటీలోనైనా సరే వాళ్ళ బుక్సే చదవమంటారు, కానీ మనకు సార్ మన మన సార్ ఏం చెప్తారంటే మొత్తం ప్రతి ఒక్క ఆధ్యాత్మికవేత్త రాసిన బుక్స్ మొత్తం చదవమని చెబుతారు. అది అక్కడ ఎవ ఏ సొసైటీలో ఉండదు, మన సార్ ఇచ్చింది ఒకటి. ఇప్పుడు ధ్యాన జగత్తు కూడా ఉందండి. ధ్యాన జగత్తు కూడా ఇంతకుముందు మాకు మేము మూడేళ్ళు అవుతుంది ధ్యా ధ్యానంలోకి వచ్చి, అప్పుడు బుక్స్ తెప్పించుకున్నాం. బుక్స్ చదువుతుండే కానీ కొన్ని అర్థమయ్యే కాదు నాకు అప్పుడు. ఈ ఏంటో ఈ మాటలు శైవాత్మ బాలాత్మ యవనాత్మ అని చెప్పేసి ఏందో చదువుతుంటారు, ఏందో అర్థం కాదులే అని చెప్పి చదివి వదిలేసేదాన్ని. ఇప్పుడు ఈ లాక్డౌన్ పీరియడ్లో క్లాసులు అటెండ్ అవుతున్నాక సేతు విజ్ఞానం కానీ పూర్ణాత్మ కానీ ఇన్నర్ జర్నీ కానీ ఏ క్లాసులు అటెండ్ అవుతున్నాక వాళ్ళు సార్ వాళ్ళు చెప్పే మాటలు వింటూ ఉంటే అసలు ఇప్పుడు ఇవన్నీ మనకు అర్థమైపోతున్నాయి. ఇవన్నీ ఏంటి ఆర్కేంజల్స్ ఏంటని, నక్షత్రలోకాల వాసులు ఉంటారని చెబుతారు. నక్షత్రలోకాల వాసులు ఎక్కడ ఉంటారు అని అనుకునే అనుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు సారోళ్ళు ఇప్పుడు మనకు ఈ ధ్యానం చేసేటప్పుడు మాస్టర్స్ని ఆహ్వానించినప్పుడు సిరియన్స్ అని వాళ్ళని చెప్పి పేర్లు చెప్తున్నప్పుడు సారోళ్ళు అప్పుడు వీళ్ళు ఉన్నారు నక్షత్రవాసులు, వాళ్ళు ఏ స్వార్థం లేకుండా మన కోసం వాళ్ళు పైలోకాల నుంచి దిగి వచ్చి మన కోసం సహాయం చేయడానికి వస్తున్నారని ఆ బుక్స్ చదివినప్పుడు సారు సారు రాసిన బుక్స్ ఉన్నాయి, పక్కన మాస్టర్స్ రాసిన బుక్స్ కానీ ఎన్ని ఏ బుక్స్ చదివినా కూడా ఫస్ట్ ఒక ఒక యోగి ఆత్మకథ చదివానండి. ఇప్పుడు వచ్చేసి నక్షత్ర మిత్ లోకాలు చదువుతున్నా. నక్షత్ర లోకాలు చదువుతుంటే తెలుస్తుంది ఈ లోకాలు ఏమేంటిది, వాళ్ళు ఏంటి అసలు మనను మనం మన డిఎన్ఏ పని ఇంతకుముందు పన్నెండు పోగులు ఉండేదంట, ఇప్పుడు రెండు పోగులకు వచ్చిందంట. వాళ్ళందరూ మనకు పన్నెండు పోగులు చేయడానికి అని చెప్పేసి వాళ్ళు నక్షత్ర లోకాలు మొత్తం నక్షత్ర లోకాల వాసులు అందరూ కలిసి ఒక మీటింగ్ వేసుకొని మన కోసం మన డిఎన్ఏను పన్నెండు పోగులు వృద్ధి చేయడానికి వాళ్ళు ఏ స్వార్థం లేకుండా మన కోసం కృషి కష్టపడుతున్నారు అనిపించినప్పుడు వాళ్ళు సార్ వాళ్ళు చెప్పింది మనకు మాస్టర్స్ ఇన్వెస్ట్ ఇన్వైట్ చేసేటప్పుడు చెప్పేది నిజమే అనిపించింది. పత్రిజీ సారు ఉన్న పత్రిజీ సార్ మన దగ్గర పత్రిజీ సార్ని చూస్తే మనకు ఏమనిపిస్తుంది, మన తండ్రిలాగే అనిపిస్తుంది. ఎంత బాగుంటాడు సార్ సారు కానీ మేడం కానీ. మన సారు మాట్లాడేటప్పుడు కూడా చాలా అసలు ఎంతో బాగుంటుందండి సారు మాట్లాడేటప్పుడు.
ఒక ఒక్కొక్కసారి అరుస్తుంటాడు కూడా సార్. అరిచినప్పుడు కూడా మనకు అనిపిస్తుంది సార్ కోపడితే ఇప్పుడు అని భయ భయం వేస్తుంది కదా మనం, వాళ్ళు అరుస్తారేమో, సారు సార్ చూస్తుంటాడు ఒక్కోసారి మనకి వెళ్ళి చూస్తుంటాడు, అమ్మో మనల్ని లేయమంటాడేమో, మనల్ని ఏమన్నా అడుగు అడగమంటాడేమో అని భయం వేస్తుంది సార్ అడిగి. కాకపోతే ఇప్పుడు వరకు మేము ఎప్పుడూ కెమెరా ముందుకు వచ్చి మాట్లాడలేదు. పిఎంసీ ఛానల్ వాళ్ళు వచ్చి ఇలా వస్తున్నా అని చెప్తే ఎలా చెప్పాలి, భయం వేస్తుంది అనుకున్నాను నేనైతే అసలు. కానీ ధైర్యం చేసి ఇవాళ వచ్చి చెప్పగలుగుతున్నానంటే అది పిఎంసీ ఛానల్ కానీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కానీ వాళ్ళందరి దయ అండి. ఆ ధైర్యం కూడా వచ్చిందండి నాకు ధ్యానంలోకి వచ్చాక. ఇంతకుముందు ఏదైనా మాట్లాడాలంటే కొంచెం భయపడేదాన్ని, ఇప్పుడు అసలు లేదు. మనం చేసేది తప్పు కాదు, మనం భయపడాల్సిన పని లేదు. ఇంకెన్ని రోజులున్నా ఇంత ఇలాగే ఉంటుంటాం మనం. మనం పోయి చెప్తుంటే చెప్పగలుగుతాం. ఇప్పుడు నాకు కొంత ఇప్పుడు ఇన్నర్ జర్నీ క్లాస్ అటెండ్ అవుతున్నాను, మా ఇంటి దగ్గర ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళకి ఏదైనా చెప్తుంటాను, అక్క ఇప్పుడు నువ్వు చాలా మారిపోయినావు అక్క, బాగా చెప్తున్నావు, నువ్వు చెప్తూనే ఉండక్క అని వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు. ఎంకరేజ్ చేసినప్పుడు నేను చెప్పగలనా అనుకున్నాను నేను అప్పుడు, కానీ ఇప్పుడు చెప్పగలను అని ఇప్పుడు ఈ కెమెరా ముందుకు వచ్చాను వస్తే నాకు అర్థమైపోతుంది నేను చెప్పగలను, నాకు నాలో టాలెంట్ ఉంది. నేను ఇప్పుడు రోజు ప్రతిరోజు ధ్యానం చేస్తున్నా. బాలకృష్ణ సార్ చెప్తాడండి, ఏం లేదు ధ్యానంలో కూర్చున్నప్పుడు మీరు ఎప్పుడు ధ్యానానికి కూర్చున్నా ఈ ఒక్క మాట అనుకోండి, ఏమంటారంటే నేను ఆధ్యాత్మికంగా భౌతికంగా అత్యున్నత స్థాయికి ఎదగాలి, నా ద్వారా ఈ ప్రపంచానికి ధ్యానము జ్ఞానము అందించాలి, నా జీవితం ప్రశాంతంగా ఆనందంగా ఆరోగ్యంగా సాగిపోవాలని అనుకోండి. ప్రతి ఒక్కసారి మీరు ఎప్పుడు ధ్యానం చేసినా ఆ మాట అనుకోండి మాస్టర్స్ అని చెప్తారు. అప్పటి నుంచి అండి నేను సేత్ విజ్ఞానం రెండు మూడు నెలలు అవుతుంది, అప్పటి నుంచి ఎప్పుడు ధ్యానం చేయండి, ఎంతసేపు ఎప్పుడు కూర్చున్నా ఆ మాట ఖచ్చితంగా అనుకుంటాను. దానివల్ల ధ్యానం వచ్చింది. ధ్యానంగా ధ్యానంతో పాటు ధైర్యం కూడా వచ్చిందండి నాకు. చెప్పగలుగుతున్నానంటే ధైర్యం ఉంటేనే కదా మనం చెప్పగలిగేది. ఇంతవరకు ఇంత బయటికి ఎప్పుడు పోయి ఒక మాట మాట్లాడిన వాళ్ళం కాదు, ఇప్పుడు మాట్లాడగలుగుతున్నామంటే ఇదంతా ధ్యానం. ధ్యానం వల్లే, ధ్యానంలో ఉందండి పవర్ ఉంది. పవర్ ఉండబట్టే కూడా ఇంతమంది ఇన్ని ఇంతమంది మాస్టర్స్ వాళ్ళకి ఏమీ లేకుండా ఇన్నర్ జర్నీ క్లాసులు అండి రోజు ఫైవ్ టు సెవెన్ ఎంతమంది Balakrishna sir, Deepti madam, Pavani madam వాళ్ళందరూ వాళ్ళు ఏమీ ఆశించకుండా ఇంత వీళ్ళందరినీ మన మనతో పాటు తీసుకురావాలి అని చెప్పి వాళ్ళు ఎంత నిస్వార్థంగా చేస్తారండి. వాళ్ళ సేవ చూస్తే అనిపిస్తుంది మనకి, అలా కూడా మనం చేయాలి. ఏమి మనం మనం మనకు ఆశించుకోకుండా మనం వచ్చాము మనతో పాటు వాళ్ళని కూడా తీసుకురావాలి అని చెప్పి అని అనిపించి అసలు అనిపిస్తుంది. మనం మనం మారుతామండి, ఖచ్చితంగా మారుతాం. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పిఎంసి ఛానల్ వారికి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల పత్రిమణికి నా ఆత్మ ప్రణామాలండి. Thank you, thank you.